ఆ ఊళ్ళో కొన్ని కుటుంబాల్లో తాత, తండ్రి, కుమారుడు, మనవడు ఇలా నాలుగు తరాల వాళ్ళు ప్రభుత్వ ఉపాధ్యాయులే. మరికొన్ని కుటుంబాల్లో తండ్రి కుమారులు, భార్యాభర్తలు, ఇంకొన్ని కుటుంబాల్లో అన్నాదమ్ములు, అక్కా చెల్లెళ్ళు ఇలా ఎవరో ఒకరు ఉపాధ్యాయ వృత్తిలో స్థిరపడుతున్న వాళ్లే. ఇప్పటి వరకు ఆ ఊరు నుంచి ఉపాధ్యాయుడు ఎంపిక కాని డీఎస్సీ లేదంటే అతిశయోక్తి కాదు. తాజాగా రెండు వేల ఇరవై నాలుగు డిఎస్సిలోనూ ఏడుగురు ప్రభుత్వ టీచర్లుగా ఎంపికయ్యారు. ప్రభుత్వ టీచర్లుగానే కాదు, కానిస్టేబుళ్లు, ఎస్ఐ, గ్రూప్స్ లాంటి పోటీ పరీక్షల్లో ఎంపికై ప్రభుత్వ ఉద్యోగులుగా స్థిరపడుతున్నారు. అందుకే గురువుల గ్రామంగా, సర్కారీ నౌకర్లకు నెలవుగా ఆ ఊరు పేరు తెచ్చుకుంటోంది. ఇంతకీ ఆ ఊరేదో, దాని పేరేదో తెలుసుకోవాలని ఉందా? అయితే ఈ కథనం చూద్దాం.
ఉట్కూరు గెడ్డ ఉపాధ్యాయుల అడ్డా. సర్కారీ నౌకర్ల కేంద్రం ఉట్కూరు గ్రామం. ఉట్కూరు గ్రామం గురించి వినిపించే ట్యాగ్ లైన్స్ ఇవి. ఎందుకంటే ఆ గ్రామంలో సుమారు రెండు వందలకు పైగా ప్రభుత్వ ఉపాధ్యాయుల కుటుంబాలున్నాయి. డిఎస్సి పరీక్షలు నిర్వహించడం ప్రారంభమైనప్పటి నుంచి ఇప్పటి వరకు ఆ గ్రామం నుంచి అభ్యర్థులు ఎంపిక కాని డిఎస్సి ఒక్కటి కూడా లేదంటే ఉపాధ్యాయ వృత్తి మీద ఆ ఊరికున్న మమకారమేంటో అర్థం చేసుకోవచ్చు. రెండు వేల మూడు డిఎస్సిలో పదిహేను మంది, రెండు వేల ఆరు డిఎస్సిలో ముగ్గురు, రెండు వేల పన్నెండులో పదిహేడు మంది, రెండు వేల పదిహేడులో ఆరుగురు, రెండు వేల ఇరవై నాలుగులో ఏడుగురు ఉట్కూరు నుంచి డిఎస్సికి ఎంపికయ్యారు. ఉపాధ్యాయ వృత్తిని ఎంచుకోవడం ఉట్కూరులో ఇప్పట్లో మొదలైంది కాదు. నిజాం పరిపాలన కాలం నుంచి ఉట్కూరులో ప్రభుత్వ ఉపాధ్యాయులుగా స్థిరపడిన వాళ్లున్నారు. నిరుపేద కుటుంబం నుంచి వచ్చిన నారాయణ తన గురువుల్ని స్ఫూర్తిగా తీసుకుని టీచర్ ఉద్యోగం సంపాదించారు. ప్రస్తుతం తాను చదువుకున్న పాఠశాలలోనే గురువుగా సేవలందిస్తున్నారు. అక్కడి స్కూల్లోనే చదువుకున్న గురునాథ్ ఉపాధ్యాయునిగా స్థిరపడి తన కూతురు, కుమారుణ్ణి సైతం ప్రభుత్వ ఉపాధ్యాయులను చేశారు. తన కుటుంబంలో ఉపాధ్యాయునిగా మొదటి సర్కారు కొలువు సంపాదించిన రవి ప్రభుత్వ ఉపాధ్యాయుని కూతురిని పెళ్లి చేసుకుని ఆమెను సైతం గవర్నమెంట్ టీచర్ను చేశారు. విశ్రాంత ఉపాధ్యాయుడు కనకప్ప సామాజిక వర్గానికి చెందిన వాళ్లు ఊళ్ళో పది కుటుంబాలుండగా ఇంటికో టీచరున్నారు.
మా గురువులు నేర్పినటువంటి ఇన్స్పైర్ వాళ్ళలాగానే మేము కావాలనే ఉద్దేశంతో కష్టపడి చదివి డిఎస్సి ఎనభై తొమ్మిది అపాయింట్మెంట్ అయ్యి తొంభైలో మాకు జాబ్ వచ్చింది. మా జన్మస్థానంలో రెండు సార్లు మేము చదివిన స్కూళ్ళలోనే సేవ చేయడం దొరకడం మా అదృష్టం. ఇక్కడ ఉపాధ్యాయ వృత్తి మీదనే మొగ్గు ఎందుకు అంటే అన్ని డిపార్ట్మెంట్ల ఏ ఉద్యోగానికైనా ఇది ఉత్తమమైన జాబ్ అని తలసి దానికే అందరూ మొగ్గు చూపి దాని వైపు కష్టపడి చదివి ప్రతి డిఎస్సిలో ఇక్కడ నుంచి చాలామంది ఎంపికై ఆ వృత్తిని చేపట్టడం జరిగింది.
ఉట్కూరు అంటేనే ఉపాధ్యాయుల ఉద్యోగస్తుల గడ్డ అని పేరు గాంచింది సార్. కష్టపడి చదవడం వల్ల ఉపాధ్యాయ వృత్తి చేపట్టడం జరిగింది. నాకు ముఖ్యంగా ఉపాధ్యాయ వృత్తి అంటే చాలా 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 ఇష్టం. ఎందుకంటే మనము పది మందికి చెప్పగలుగుతాం, ఆ పది మంది ఇంకా ఇంకా మా వందల మందికి చెప్పగలుగుతారు. చెప్పడం అనేది, బోధించడం అనేది నాకు చాలా చాలా ఇష్టం.
మా ఇంట్లో నేనే మొదటిగా ఉపాధ్యాయుని. మా వ్యవసాయ కుటుంబము. మా భార్య కూడా ప్రస్తుతం ఉపాధ్యాయురాలుగానే చిన్నపొర్ల పాఠశాలలోనే పనిచేస్తుంది. చాలా మటుకు ఇంతకుముందు పూర్వకాలంలో ఆర్య సమాజం కానీ, ఆర్ఎస్ఎస్ కానీ, సరస్వతి శిశు మందిర్ ఇటువంటి సంస్థల వల్ల ఇక్కడ విద్యపైన చాలా ప్రభావం ఉంది. ఎటువంటి దురలవాట్లకు కాకుండా, చెడు వ్యసనాలకు లోను కాకుండా చాలామంది మంచి జీవితాలు గడుపుతూ ఉపాధ్యాయ వృత్తి వైపు పోయినరు.
ఈ ఉపాధ్యాయుల ఊరు ఊట్కూరుకు కోడలుగా వచ్చాను. తర్వాతనే ఉపాధ్యాయురాలైనాను. నేను టీచర్కి కూతురుగున్నాను, టీచర్కి భార్యగా కూడా ఉన్నాను. ఇప్పుడు అటువంటి గర్వంగా ఉంటుంది టీచర్ వృత్తి, సంతోషంగా ఉంటుంది. పిల్లలకు చెప్పడం, బోధించడం, పిల్లలు నేర్చుకున్నప్పుడు వాళ్ళ మొహాలలో చాలా సంతోషం కనిపిస్తుంది. ఇప్పుడు నేను మా సార్ ఇద్దరం ఒకటే స్కూల్లో పనిచేస్తున్నాం.
నిజాం కాలంలోనే ఆ గ్రామానికి చెందిన వాళ్లు ప్రభుత్వ ఉపాధ్యాయులుగా ఉన్నారు. వారిని స్ఫూర్తిగా తీసుకుని స్వాతంత్ర్యానంతరం మరికొందరు ఉపాధ్యాయులుగా స్థిరపడ్డారు. అప్పట్లో చదువు పూర్తి కాకముందే టీచర్లుగా ఎంపిక చేసి ఆ తర్వాత టీచర్ ట్రైనింగ్ ఇచ్చేవాళ్లు. అలా కొంతమంది గురువులుగా ఎంపికయ్యారు. మరికొందరు గురువుల చొరవతో హిందీ విద్వాన్, విశారద, పండిట్ శిక్షణ పొంది హిందీ బోధకులుగా కొలువులు సంపాదించారు. ఆర్థిక స్థిరత్వం, ఒత్తిడి లేని ఉద్యోగం, సమాజాన్ని నడిపించే పవిత్రమైన వృత్తి కావడంతో ఎక్కువ మంది వృత్తి పట్ల ఆకర్షితులయ్యారు.
తాత ఇన్స్పిరేషన్ మా నాన్నకు వచ్చింది. మా నాన్న కూడా మమ్మల్ని చదివించినాడు. అది బీఎడ్ వరకు చదివి నేను ఎంఏ చేసిన కాబట్టి, కానీ మనం నేను డిప్లొమా ఉన్నది నాది. కానీ అక్కడ వేరే టెక్నికల్ సైడ్ పోతే మా నాన్న వదిన టీచర్ ఉద్యోగం చాలా గొప్పది. అక్కడ ఆర్టీసీలో ట్రైనింగ్ చేసి విడిచిపెట్టి ఇటు మళ్ళీ ఉపాధ్యాయ వృత్తికి వచ్చి మక్తల్లో ప్రైవేట్ స్కూల్లో పనిచేసి రిటైర్డ్ అయినా.
ఇంటింటికి కూడా మేము టీచర్లు మేడం. మా స్వయంగా నా ఇంటిలో నేను టీచరు, మా తమ్ముడు టీచరు, మరి మా తమ్ముడు ఇద్దరు వీళ్ళు టీచర్లే, మరి నా కొడుకు టీచరే, మరి నా కోడలు టీచరే. ఈ రకంగా మా నాయన మా చిన్నాయన టీచరే. ఈ విధంగా పరంపరంగా మేము టీచర్లు అవుతూ మా కుటుంబంలో ఇప్పుడు మా అల్లుళ్ళు టీచర్లే ఉండరు. ఉపాధ్యాయ వృత్తి అన్ని వృత్తుల వృత్తుల కంటే చాలా శ్రేష్టమైన వృత్తి ఇది. తాను జీవిస్తూ ఇతరులను జీవించేటువంటి వృత్తి ఇది.
ఉట్కూరు కేవలం ఉపాధ్యాయ వృత్తికి మాత్రమే పరిమితం కాలేదు. ఇక్కడి యువత కానిస్టేబుల్, ఎస్ఐ సహా ఇతర పోటీ పరీక్షల్లోనూ సత్తా చాటుతున్నారు. విశ్రాంత ఉద్యోగుల్లో డెబ్బై శాతం వరకు ఉపాధ్యాయులుంటే ముప్పై శాతం ఇతర ఉద్యోగస్తులున్నారు.
ఇదివరకటి నుండి ఇంటింటికి ఉన్నారు సార్, ఇక్కడ అంత ఎడ్యుకేటర్సే ఉన్నారు. ఇక వాళ్ళ పిల్లల్ని తొందరగా ఇంటర్ అయిన వెంటనే టీటీసీ ఇక ఒకరిని చూసి ఒకరు అంటే వాళ్ళ పెద్దలను బట్టి చూస్ చేసుకునేది ఉపాధ్యాయ వృత్తి అయితే బాగుంటుంది, అందరికీ ఉపాధ్యాయ వృత్తి తొందరగా వస్తుంది అనేది ఉద్దేశం కూడా సార్. టీచింగ్ పైన ఇంట్రెస్ట్ ఉండి కూడా వాళ్ళు ఇది చూస్ చేసుకోవడం జరుగుతుంది టీటీసీ.
ఇది ఉపాధ్యాయ వృత్తి చాలా గౌరవప్రదమైనటువంటి వృత్తి అని ఎన్నుకోవడము కొనసాగుతూనే ఉంది. ప్రతి డిఎస్సిలో కూడా మా గ్రామం నుండి ఎనిమిది పది మంది తప్పక డిఎస్సిలో సెలెక్ట్ అవుతున్నారు. మొన్న డిఎస్సిలో కూడా ఏడు ఎనిమిది మంది సెలెక్ట్ అయినారు మొన్న ట్వంటీ ఫోర్లో.
అరే చదువురా రే మాలాగా టీచర్ గారు గట్ల గారా గిట్ల గారా అని చెప్పి మనం ప్రోత్సహించేవాళ్ళు అనమాట. ఇప్పుడు ఎట్లయితే పోలీసు ఉద్యోగాలు ఎక్కువగా ఇంటర్వ్యూ అవుతున్నాయి కదా, అప్పుడు టీచర్లు డిఎస్సీ పడేడు అనమాట. ఇంకా వేరే దాంట్లో పోయే పోయే లేకుండేనమాట. దాని గురించి కూడా ఎక్కువ మటుకు టీచర్ వృత్తి వైపు మరి చదువుకునే వాళ్ళు మళ్ళీండ్రు, సాధించుడు కూడా అన్నమాట.
సార్ అన్నిటికన్నా మంచి ప్రొఫెషన్ అంటే డిఏ మా టీచర్ జాబే అనిపిస్తుంది సార్. ఒత్తిడి లేని జాబ్ ఇదే నాకు తెలిసినంత వరకు. మనం నిజాయితీగా చేయాల్సిన జాబ్ కూడా ఇదే సార్. వేరే జాబ్లో మనం ఎంత నిజాయితీగా ఉన్నా కొన్ని ప్రెషర్తోనే వాళ్ళు మారతారు, మారాల్సి వస్తుందేమో కానీ ఈ జాబ్ అయితే చాలా మంచిది అనిపిస్తుంది. నేను ఇంతకుముందు విలేజ్ సెక్రటరీ చేసిన సార్, నేను కాంట్రాక్ట్ బేస్లో అది రిజైన్ చేసి దీనికి వచ్చిన.
ప్రతి డిఎస్సిలో కనీసం ముగ్గురికి తగ్గకుండా ఉట్కూరు గ్రామం నుంచి ఉపాధ్యాయులుగా ఎంపికవుతున్న తీరు అందరికీ స్ఫూర్తిదాయకం.